Hi hello friends, welcome to my channel. నేను మీ Yamuna ని. ఈరోజు ఈ వీడియోలో ఎల్లమ్మ మొక్కులు చూపెడుతున్నాను ఫ్రెండ్స్. మా బాబు పుట్టు వెంట్రుకల మొక్కుల సందర్భంగా ఈరోజు మల్లాపూర్ గ్రామంలోని తీగల ఎల్లమ్మ ఆలయంలో ఎల్లమ్మ తల్లికి బోనం మరియు ఓడిబియ్యం సమర్పిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో సిరిసిల్ల నుండి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. వీడియోలో మీరు చూసేది తంగళ్లపల్లి బ్రిడ్జ్. చూసారుగా, వాటర్ చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. అలాగే రోడ్వే కూడా బాగుంటుంది, చాలా నీట్గా ఉంది వెదర్ కూడా. సో జర్నీ సిరిసిల్ల నుండి సుమారుగా హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ కార్యక్రమం ఎలా జరిగిందో అందరూ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో ఎల్లమ్మ మొక్కులు పార్ట్ 1 అండ్ 2గా డివైడ్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే టైం లిమిట్ అనేది ఎక్కువగా ఉండే, సో అందుకు ఈ వీడియో పార్ట్ 1 అండ్ 2గా తీయడం జరిగింది. ఇప్పుడు మనం వెళ్ళబోయే ఆలయం తీగల ఎల్లమ్మ దేవాలయం మల్లాపూర్ గ్రామంలో ఉంటుంది. తీగల ఎల్లమ్మ తల్లి చాలా మహిమలు గల తల్లి అని అందరి నమ్మకం. మీరు చాలా దేవాలయాలలో చూసినట్లుగా ఎల్లమ్మ విగ్రహం ఇక్కడ ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ చెట్టుకు వెలిసిందిగా, చెట్టు కొమ్మల నుండి తీగల నుండి వెలిసిందిగా చెబుతారు. అందుకే తీగల ఎల్లమ్మగా కొలువై ఉంది అంటారు. దేశాయిపల్లి గ్రామ శివారులో ఉంటుంది కాబట్టి ఈ దేవాలయం చాలా విశిష్టంగా చెప్పుకోవచ్చు. మీరు ఎల్లమ్మ కథలు వినే ఉంటారు కదా. అలాగే ఈ వీడియోలో మా ఫ్యామిలీ మెంబర్స్ వెహికల్లో వెళ్తున్నామండి. చూడండి, కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము వెహికల్లో. అలాగే రీచ్ అయ్యాము. తీగల ఎల్లమ్మ దేవాలయం మల్లాపూర్ వ్యూ చూడండి, మొదటగా చూపిస్తున్నాను. అలాగే మేము వచ్చే ముందే వేరే వాళ్ళు అమ్మవారికి మొక్కులు సమర్పిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా వరకు.
చూడండి ఫ్రెండ్స్, వీడియోలో బోనం పూజిస్తున్నాను. రెండు బోనాలు వండుతామండి. ఒకటి బెల్లం అన్నం మరియు ఇంకొకటి పసుపు బోనం. మొదటగా పసుపు బోనం పూజించాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఇది రెండవ బోనం. బోనం పైన బోనం ఎత్తడం, అలాగే వేపాకులు, బంతి పువ్వులు ఇవన్నీ కూడా బోనానికి కడతాం మేము. సో ఇక్కడ చూడండి వ్యూ, మేము కూర్చున్న ప్లేసు, వంట చేసుకోవడానికి ఎలా ఉందో చూడండి. బోనం పూజిస్తున్నాము ఇక్కడ. అలాగే అమ్మవారికి బోనం ఏ విధంగా చేస్తారు, అసలు బోనం అనేది తీసుకోవడానికి మనము ఎందుకు చేస్తామనేది నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. రేణుకామాత పేరు ఎల్లమ్మగా ఎలా మారిందో చెప్తాను చూడండి. ఎల్లమ్మ బోనం కథ. రేణుకాదేవి పరశురాముడి తల్లి. రేణుకామాత ఏ విధంగా ఎల్లమ్మగా మారిందో చూద్దాము. ఎల్లమ్మ బోనం కథ. రేణుకాదేవి పరశురాముడి తల్లి. రేణుకాదేవి భర్త జమదగ్ని ఋషి ఆమెను శిక్షించమని పరశురాముడికి ఆదేశిస్తాడు. రేణుకాదేవి తల నరకబడుతుంది. ఆమె పవిత్రత కారణంగా తిరిగి బ్రతికింది అని ఆమె పేరు ఎల్లమ్మగా మారింది అని ప్రసిద్ధి. అందువల్ల తెలంగాణ ప్రజలు అందరికీ తల్లిగా పూజిస్తారు. ఎల్లమ్మ అంటే అందరికీ తల్లి అని అర్థం. సో ఆ విధంగా అప్పటి నుంచి ఎల్లమ్మ తల్లికి బోనం సమర్పించడం ఆనవాయితీ. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో అమ్మవారికి మేము సమర్పించబోయే ఎల్లమ్మ బోనం మరియు ఓడి బియ్యం అన్నీ కూడా మేము సిద్ధం చేసుకున్నాము.
అలాగే ఇది కళ్ళు శాఖ మరియు బెల్లం శాఖ. బెల్లము, పెరుగు, నీరు పోసి తయారు చేస్తారు. కావడిగా కట్టి కూడా తీసుకెళ్తారు. కానీ ఇప్పటి రోజులలో అన్నీ కూడా మారిపోతున్నాయి కదా. చూడండి, ఇప్పుడు అమ్మవారికి సమర్పించబోయే ఓడి బియ్యంలో మేము ఓడి బియ్యం, కనుములు, గాజులు, అలాగే పోకలు, ఖర్జూర పండ్లు, కొబ్బరికాయ, అమ్మవారికి సమర్పించే శారీ అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాము ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు. అలాగే నెక్స్ట్ అమ్మవారి బోనం చెల్లించే సందర్భంలో ఏ విధంగా జరిగిందో మీరు చూడొచ్చు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మేము పిలవడం జరిగింది. మీరు చూడండి, ఈ వీడియోలో అన్నీ కూడా మేము సిద్ధం చేసుకున్నాము. అలాగే మేకపిల్లను కూడా మేము సిద్ధం చేసుకున్నాము. మొదటగా యాటపిల్లకు మొహము, కాళ్ళు, చేతులు కడిగి బొట్లు కూడా పెడతాము. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారికి సమర్పించడానికి మేకపిల్ల అలాగే పూజించడం అంటారు ఇక్కడ. బోనం పూజించిన తర్వాత ఓడి బియ్యంకి అన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత మేము ఈ విధంగా చేస్తాం ఫ్రెండ్స్. అలాగే బోనం మొక్కు ఏ విధంగా జరిగిందో పార్ట్ 2లో చూసేయండి ఫ్రెండ్స్.